Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు ఎలా ఉన్నారో నాతో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియోలో అయితే మనం రాఘవయ్య పార్క్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. విజయవాడలో చాలామందికి ఈ పార్క్ తెలిసే ఉంటుంది. ఇంతకు ముందు అయితే ఈ పార్క్ అసలు బాగుండేది కాదండి. బట్ ఇప్పుడు రెనోవేట్ చేశారు. రెనోవేట్ చేసిన తర్వాత చాలా బాగుంది. ఇది బీసెంట్ రోడ్ లాస్ట్లో, అంటే బందర్ రోడ్లో ఉంటుందన్నమాట. ఇటువైపు నుంచి ఎంటర్ అయితే రాఘవయ్య పార్క్ అంటాము. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి అడల్ట్స్కి 20 రూపీస్, 3 to 5 years పిల్లలకి 10 రూపీస్. అలాగే వీడియో ఏమైనా తీసుకోవాలి అంటే, కెమెరా తీసుకెళ్ళాలంటే ఎక్స్ట్రా 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాగే bike parking, car parking facilities కూడా ఉందండి. దానికి కూడా సపరేట్ సపరేట్గా ఛార్జెస్ ఉన్నాయి. ఇక్కడ లోపలికి వచ్చేసి చాలా బాగుందండి, ఆహ్లాదకరమైన వాతావరణం. ఈ స్టాచ్యూ దగ్గర, ఈ స్వామి వివేకానంద స్టాచ్యూ దగ్గర మనకి పైకి వెళ్ళటానికి ఇంతకు ముందు ఎలవ్ లేదు, కానీ ఇప్పుడు ఎలవ్ ఉందండి. ఇదంతా చాలా బాగుంది. ఇంకా చిల్డ్రన్స్కి అయితే ప్లే ఏరియా అదే ఏర్పాటు చేశారు. ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. ఎక్కడికక్కడ సిట్టింగ్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇంకా నైట్ టైం వస్తే వాటర్ ఫౌంటైన్స్ అది కూడా ఉండి ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ పార్క్ వెళ్ళి చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి వస్తున్నారండి. అన్నట్టు టైమింగ్స్ చెప్పలేదు కదా, మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు ఓపెన్లో ఉంటుంది ఈ పార్క్. కాకపోతే వీళ్ళ దగ్గర ఒక డ్రాబ్యాక్ ఏంటంటే, టికెట్ కౌంటర్ దగ్గర రాఘవయ్య పార్క్ నుంచి ఎంటర్ అవుతుంటే మాత్రం ఫోన్పే, గూగుల్ పే లాంటి ఫెసిలిటీస్ అయితే ఏం లేవండి. ఈ పార్క్కి విజిట్ చేయాలంటే తప్పకుండా మనం క్యాష్నే క్యారీ చేయాలి. అంటే నేనైతే రాఘవయ్య పార్క్ సైడ్ నుంచి ఎంటర్ అయ్యాను కాబట్టి నాకు ఇది తెలుసు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్ వైపు నుంచి ఎంటర్ అవుతే ఎలా ఉంటుంది అనేది నాకైతే ఐడియా లేదు. సో ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా పెట్టారు. ఈ వంతెన చూసారా, ఇదివరకు అటువైపు వెళ్ళటానికి ఉండేది కాదు. మనకి రాఘవయ్య పార్క్ నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్కి ఈ వంతెనే కనెక్షన్ అన్నమాట. ఈ వంతెన కొంచెం నడుస్తుంటే ఊగుతుంది. ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళకైతే కొంచెం భయంగానే ఉంటుందండి. చాలా భయపడుతూ భయపడుతూ వెళ్ళాము మేము కూడా. అలాగే మధ్యలో గ్లాస్ పెట్టారు. ఆ గ్లాస్ దగ్గర నడిచేటప్పుడు అయితే మాత్రం కిందకి చూస్తుంటే అసలు చెప్పలేనంత భయంగా అనిపించిద్ది. కానీ చాలా బాగుంటుందండి ఈ వంతెన మీద నడవటం ఎక్స్పీరియన్స్ కూడా. సో మనకి ఇది ఇటు సైడ్ నుంచి అయితే మాత్రం అటు కనెక్షన్ ఉంటుంది. ఇదంతా ఇప్పుడు నేను చూపిస్తుందంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పార్క్ అంటారండి. కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఎంటర్ అవటానికి ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఎలిఫెంట్ స్టాచ్యూ అవన్నీ పెట్టారు. ఇది కూడా సపరేట్గా మీకు చిల్డ్రన్స్కి సపరేట్ ప్లే ఏరియా ఉంది. వివిధ రకాల జంతువుల స్టాచ్యూస్ అవన్నీ పెట్టారు. చెట్లు అవన్నీ పెంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే ఎంతసేపు అయినా అసలు టైమే తెలియట్లేదండి, అంత బాగుంది. మీరు ఇంకా విజిట్ చేయకపోయి ఉంటే కనుక ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈవినింగ్ టైంలో సరదాగా అలా వెళ్ళడానికి చాలా బాగుంటుంది.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు వీడియోని చూసినందుకు thank you so much అండి. అండ్ ఇంకా మన ఛానల్ మిస్టర్ అండ్ మిస్సెస్ రావు గారి అమ్మాయిని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి తప్పకుండా. మీరు చేసే లైక్ అనేది మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. సో తప్పకుండా లైక్ చేయండి. See you in the next video. Bye bye.